టియుడబ్ల్యూజే గూడూరు మండలం ప్రథమ మహాసభ కార్యక్రమం మంగళవారం రోజున జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మహబూబ్ నగర్ ఎమ్మెల్యే డాక్టర్ భూక్యా మురళీ నాయక్ మరియు టీయూడబ్ల్యూజేయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సంఘం జిల్లా నాయకులు, గూడూరు మండల యూనియన్ సభ్యులు పాల్గొన్నారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ గూడూరు మండలంలో జర్నలిస్టుల అందరికీ ఇండ్ల జాగాలు వచ్చేలా చూస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
ముఖ్యంగా మీడియా మిత్రులకు ఒకటి చెప్తా ఉన్నా, నేను గెలవడానికి ముఖ్య కారణం ప్రెస్ మీడియా సోదరులు. ఎందుకంటే నేను ఎలక్షన్లో ప్రచారం చేస్తున్నప్పుడు వారికి వారికి తనలో నాలుగులాగా వారితో మంచి ఒకసారి డాక్టర్ గారికి మన సపోర్ట్ ఇద్దాం, వారు ఇచ్చినటువంటి ఏ మ్యాటర్ ఇచ్చినా కూడా వారు చేసేటటువంటి సంక్షేమ పథకాలు, వారి పిలుపు చనిపోయినా మంచి చెడు ఏదున్నా ఆర్థిక సాయం చేసినా ప్రతి ఒక్క అంశాన్ని వాళ్ళు పేపర్లో పొందుపరిచింది. నన్ను సర్వేలలో టాప్ వన్గా నిలబెట్టడానికి, ఎందుకంటే మనకు కాంగ్రెస్ పార్టీ గతంలో రెండు వేల పద్దెనిమిదిలో బీఫామ్ బలరాం నాయక్ గారికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వారు మన రాజీవ్ గాంధీ కుటుంబం అయినటువంటి సోనియా గాంధీ గారికి, అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి అత్యంత సన్నిహితుడు. ప్రజల్లో సర్వేలో కొంచెం తక్కువ ఉండడం వల్ల వారికి ఈసారి నేను తిరిగే తిరుగుడికి నా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మీరు చాలా చక్కగా అన్ని పేపర్లో వచ్చే విధంగా మీరు శ్రమ తీసుకున్నందుకు మీకు ఈ సభాముఖంగా మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. గూడూరు మండలం వచ్చినప్పుడు వారికి ఒకటే చెప్పిన, ఇళ్ల స్థలాల గురించి మాట్లాడినప్పుడు అన్ని మండలాల్లో.